Hello friends, welcome to my channel. Friends, free గ్యాస్కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. అదేమిటో వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే అక్కడ స్కిప్ చేయకుండా వినండి. ఫ్రెండ్స్, మనకి నిన్న మంగళవారం సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన నిర్వహించిన మంత్రివర్గ సమావేశంలో మనకి ఉచిత గ్యాస్కి సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చింది. అదేమిటంటే, మనకి ఇంతవరకు అయితే గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత మనం అమౌంట్ ఇస్తే మనకి గ్యాస్ అనేది ఇంటికి తెచ్చి డెలివరీ చేస్తారు కదా. కానీ తర్వాత మన అకౌంట్లో గవర్నమెంట్ అయితే మనీ వేసేది. కానీ ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఏం చేస్తారంటే, మనకి దీపం 2 పథకం కింద మూడో దశ నుంచి సిలిండర్ను బుక్ చేసుకోవడానికి ముందే రాయితీ మొత్తాన్ని లబ్ధిదారుల ఖాతాలో జమ చేయాలని నిర్ణయించిందంట గవర్నమెంట్. అంటే ఇప్పుడు మనకి మూడో సిలిండర్ బుక్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇస్తారు కదా. ఇప్పుడు ప్రస్తుతానికి రెండో సిలిండర్ బుక్ చేసుకోవడానికి అవుతుంది జూలై వరకు. మనకి ఆగస్ట్ నుంచి అయితే మూడో సిలిండర్ అయితే బుక్ చేసుకోవడానికి అవుతుంది కదా. అంటే మనకి ఆగస్టులోనే అందరి అకౌంట్లో ముందుగానే గ్యాస్ అమౌంట్ అయితే రిలీజ్ చేసేస్తారు. సో తర్వాత మనం బుక్ చేసుకోవడమే. ఇలా అయితే మనకి ప్రాబ్లం కూడా ఉండదు, అమౌంట్ పడుతుందా లేదా అనేది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.